Welcome to meeaaradhyaskitchen. ఇవాళ వీడియోలో మన ఛానల్లో మనకు ప్రతి గుడిలో కూడా ప్రసాదంగా పంచిపెట్టే పండ్లతోటి పంచామృతంను ఎలా ఈజీగా తయారు చేయాలో చెప్తాను. మనం ఇంట్లో రెడీ చేసుకున్న గుడిలో పెట్టేదానికంటే ఏమాత్రం తీసిపోకుండా మనం ఇంట్లో కూడా ఈ పంచామృతంను రెడీ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక స్మాల్ కప్ పెరుగునైతే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు పాలను కూడా యాడ్ చేసుకున్నాను. అది కాచి చల్లార్చిన పాలైనా లేదా పచ్చి పాలనైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చి పాలను యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు యాపిల్స్ కూడా కట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే గ్రేప్స్ కూడా సన్నని చీలికలుగా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే దానిమ్మ గింజలు కూడా పుల్లగా లేనివి ఒక కప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవే ఫ్రూట్స్ కాకుండా ఇంకా ఏమైనా ఫ్రూట్స్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే తీయగా ఉన్న యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేయడం వల్ల ఈ పంచామృతంకి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకున్నాను. షుగర్ తినని వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ మాత్రమే. ఫైనల్గా మూడు టేబుల్ స్పూన్ల నేను తేనెనైతే కలిపాను ఇందులో ఈ మిశ్రమంలో. ఇలా తేనెను కలిపిన తర్వాత ఒకసారి బాగా కలిపి పెట్టి దేవుడికి నైవేద్యంగా సమర్పించడమే. శివరాత్రికనే కాదు, మనం ఏ పండగకైనా నైవేద్యాలు చేయడానికి టైం లేని సమయంలో మనం సింపుల్గా ఇలా పం పండ్లతోటి పంచామృతం చేసి దేవుడికి అయితే నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.